స్థానిక బిలీవర్స్ ఈస్టర్న్ చర్చిలో డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున గ్రాండ్ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. స్థానిక సంఘ కాపరి ఫాదర్ హోసన్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రికి చెందిన ప్రముఖ దైవ వర్తమానికులు రెవరెండ్ సుభాకర్ విచ్చేశారు. ఈ సందర్భంగా సుభాకర్ భక్తులకు దైవ సందేశాన్ని అందిస్తూ ప్రతి ఒక్కరూ క్రీస్తు మనసు కలిగి ఉండాలని, దేవుని ప్రేమతో ఇతరుల పట్ల నడుచుకోవాలని పిలుపునిచ్చారు. మారు మనస్సు పొంది నీతిగా జీవిస్తూ సమాజ సేవకు మరియు సంఘ సేవకు అంకితం కావడమే నిజమైన క్రిస్మస్ అని ఆయన బోధించారు. ఈ కార్యక్రమంలో జేపీఎఫ్ అధ్యక్షులు Reverend M Silas, Reverend K Joseph, V Yesuratnam, Bhaskar Rao, L Bhaskar Rao, Jayaraju, Barnabas తదితరులు పాల్గొన్నారు. వీరితో పాటు గ్రామ సర్పంచ్, స్థానిక ప్రజాప్రతినిధులు రిపీట్ స్థానిక ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు మరియు పెద్ద సంఖ్యలో క్రైస్తవ సోదరులు పాల్గొని వేడుకలను దిగ్విజయం చేశారు. చివరిగా ప్రార్థనతో కార్యక్రమం ముగిసింది.
వేడుకో విముక్తి దొరుకును అమ్మా, నీవు విన్నావా యేసుని మాట? అయ్యా తెలుసుకున్నావా క్రీస్తుని ప్రేమ? అమ్మా నీవు విన్నావా యేసుని మాట? అయ్యా తెలుసుకున్నావా క్రీస్తుని ప్రేమ? మా ఇచ్చిన యేసుని ప్రేమను ఆశ్రయించుమా. ఎంత ఘోర పాపివైనా, ఎంత శాపం నిన్ను చుట్టుకున్నా, ఎంత ఘోర.
ఏమండి ఇక్కడ ఓ డాక్టర్ అమ్మగారు ఉందని వచ్చాడట. అమ్మ కొంచెం ఏమైనా సహాయం చేస్తావా? ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి అడిగితే ఈ అమ్మాయి ఉందట, నేను ఇంకా చదువుకున్నాను, ఇప్పుడు నాకు తెలియదు ఆ విషయం అంటే. ఏమండి ఆ అతను వెనక్కి వెళ్ళిపోయాడట. తర్వాత జరిగింది ఏంటంటే ఆ డెలివరీ పెయిన్స్ ఇవ్వలేక ఆ కుమార్తె చచ్చిపోయింది. చచ్చిపోతే ఈ అమ్మాయి మనసు చాలా వేదన అయిపోయింది. అరే మరి వీళ్ళు ఏమండి మగవాళ్ళని స్వీకరించటం లేదు, ఆడడాక్టర్లు అయితే స్వీకరిస్తారేమో అని ఆలోచించి తన జీవితాన్ని సమర్పించుకుని చేసింది. ఈ రోజున అది ఇండియాలోనే టాప్ టెన్ హాస్పిటల్ అది కూడా ఒకటి. దేవునికి స్తోత్రం. అక్కడ మెడికల్ కాలేజ్ ఉంది. ఏమండి ఏమండి కొన్ని వేల మంది డాక్టర్స్ అక్కడ దేశానికి అంకితమై సేవ చేసిన కథ ఇడాస్ కట్టర్ కథ. దేవునికి స్తోత్రం. మిత్రులారా, ఒక మదర్ తెరిసా ఉంది. మదర్ తెరిసా తన జీవితాన్నంతా ఏమండి ఇంట్లో ఉన్న ముసలోళ్ళని వాళ్ళే కొట్టి చంపేసే మనుషులు. ప్రియమైన మిత్రులారా, చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి ఆస్తులు ఇచ్చిన వారిని కూడా చూడకుండా బయటకు గెంటేసే కాలంలో వాళ్ళెవరు మనకి స్తోత్రం. ఇతరుల్ని మనతో సమానంగా చూడాలంటే ఏ మనసు ఉండాలన్నమాట? మనస్సు మీరు కూడా కలిగి ఉండండి. లేకపోతే ఉత్సాహపడిపోయి వెళ్ళిపోవడం కాదు, కానీ యేసు లాంటి మనసు మనం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం.